ప్రతి మనిషి నిత్యం తన యొక్క వృత్తిరీత్యా బిజీ బిజీగా గడుపుతున్న ఈ రోజుల్లో మరి ఇక్కడే ఆహ్లాదకరమైన వాతావరణంలోని చక్కని పరిసరాల్లోని తీసుకున్నటువంటి అంటే మనిషి యొక్క విశ్రాంతి సమయం అనేది అవసరం. మరి అటువంటి ఆట విడుపు కోసం ఇక్కడ మన శ్రీకాకుళం సమీపంలో చిలకపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి చిలకపాలెం 10 కిలోమీటర్ల దూరంలో ఈ ఒక మంచి రిసార్ట్ రవితేజ రిసార్ట్ అనేది ఉంది. ఇది చాలా వరకు ఏంటంటే ఒక పీస్ఫుల్ ప్రాంతంగా, అంతేకాకుండా స్విమ్మింగ్ పూల్ కానీ, క్రికెట్ కానీ, రైన్ డ్యాన్స్ కానీ, ఈ చిన్న వాతావరణం కూడా చుట్టూ అంటే పరిసరాలు చాలా అంటే అందరినీ ఆకట్టుకునే రీతిలో ఉన్నాయండి. మరి దీనికోసం మనం అంటే ఈ ప్రాంతం యొక్క విశిష్టత ఏంటంటే చుట్టూ కూడా పాడి పంటలు ఎక్కువగా ఉంది. వాటి మధ్య ఈ రిసార్ట్ పెట్టడం అనేది ఎంతో మంది శ్రీకాకుళం జిల్లా కాదు, విజయనగరం కానీ వైజాగ్ కానీ ఈ రిసార్ట్కి వచ్చి ఈ యొక్క రిసార్ట్ యొక్క అందాన్ని వీక్షిస్తున్నారు. మరి దీనికోసం మేము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎప్పుడు సార్ వచ్చారు ఇక్కడికి?
సార్, నేను వీక్లీ ఒక నెలకు ఒకసారి వస్తుంటానండి, రెగ్యులర్గా వస్తుంటాను. ఇక్కడ ఏంటంటే నాకు చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ వాతావరణం అనేది నేను చాలా ఎంజాయ్ చేస్తాను సార్. యాక్చువల్లీ ఫ్యామిలీతో వద్దామని ప్లాను, కాకపోతే ఈరోజు కొంచెం అకేషన్ ఉంది కదండి, ఫ్రెండ్షిప్ డే సందర్భంగా మా ఫ్రెండ్స్తో అలాగా ఎంజాయ్ చేద్దామని వచ్చాను సార్.
ఓకే ఓకే. మీరు ఎంతమంది ఫ్రెండ్స్ వచ్చారు సార్ ఇక్కడికి?
మేము 8 మంది వచ్చాం సార్. నైట్ ఒకరు మళ్ళీ వికెట్ చేస్తారు. మా 8 మందికి చాలా నచ్చింది సార్. మన శ్రీకాకుళంలో మన అతి తక్కువ బడ్జెట్లో నాకు చాలా సంతోషకరంగా, చాలా మనసుకి అంటే ఇక్కడికి రావాలని మేము ఇక్కడికి వెళ్తున్నాం అంటేనే చాలు సార్, నా మనసు ఆల్రెడీ రిలాక్స్ అయిపోతుంది. అటువంటి వాతావరణంలో మేము ఎంజాయ్ చేస్తున్నాం
అంటే ఈ స్విమ్మింగ్ పూల్ కానీ, ఇది క్రికెట్ కానీ, రైన్ డ్యాన్స్ వీటిని ఎంజాయ్ చేశారా బాగా?
సార్. రెయిన్ డ్యాన్సు ఇంకేది ఒకటికి మించి ఒకటి అనమాట. మనం ఏదైనా చాలా పీస్ఫుల్ మైండ్తో ఇక్కడ ఎవ్వరి డిస్టర్బెన్స్ ఉండదు.
ఓకే.
ఒకరోజు ఫోన్లన్నీ పక్కన పడేసి మనం ఎంజాయ్ చేయొచ్చు సార్. చాలా బాగుంటాయి రూమ్స్. అలాగే ఇక్కడ మన కాటేజు ఉంటారు కదా సార్, ఇవి సదుపాయాలు చాలా బాగున్నాయి సార్.
మీకు సదుపాయాలన్నీ ఏర్పాటు చేశారు చక్కగా.
సదుపాయాలు అన్నీ చాలా సూపర్గా ఉన్నాయి.
Thank you అండి, thank you.
Thank you sir.
Sir మీ పేరు?
రమణ.
మీరు ఎంతమంది వచ్చారు సార్?
మేము ఒక 9 మంది వచ్చాము.
మీరు ఫ్రెండ్స్ అండి అందరు వచ్చిన?
అందరూ ఫ్రెండ్స్ వచ్చాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంది. క్రికెట్ది కూడా చాలా బాగుంది. క్రికెట్ కూడా బాగా నైట్ అలా ఆడుకుంటున్నాం. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్గా చూసుకుంటున్నారు. రిసార్ట్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. రవితేజ రిసార్ట్స్ బాగుంది.
బాగుంది సార్. అలానే సార్ మీరు రూమ్ నెంబర్ 2 సార్ మీది?
2 అండి.
మీరు ఎంతమంది సార్ వచ్చారు?
నమస్తే అండి. మేము 8 మంది వచ్చామండి.
ఓకే ఓకే. ఎలా సార్ ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నామండి. మాకు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఫ్రెండ్స్ అందరినీ కలవడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నవీన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము చాలా ముందుగా తెలియజేసాం ఆయనకి, ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్కి మీకు అంతకు మించి మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. అయితే ముఖ్యంగా ఏంటంటే మాకు క్రికెట్కి, నేను మాజీ క్రికెట్ ప్రేమికుడిని, క్రికెట్ ఆడి చాలా రోజులు మర్చిపోయాను. దాన్ని ఈరోజు గుర్తు చేశారు. ధన్యవాదాలండి ఈ డ్రీమ్ ల్యాండ్ రవితేజ గారికి. అదేవిధంగా ఇది మనకి చిలకపాలెంకి కేవలం 9 కిలోమీటర్ల దూరం ఉందండి. మా ఫ్రెండ్స్ చెప్పారు. అయితే నేను ఇంత దగ్గరలో రిసార్ట్స్ అంటే నేను ఎప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారని అనుకున్నాను. అయితే ఈరోజు నేను ఉండడం చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. చాలా తక్కువ ధరలో మన అందరికీ అందుబాటులో ఉందండి ఈ రిసార్ట్. చిలకపాలెంకి 9 కిలోమీటర్లు, లోపెంట విలేజ్ అండి సార్.
చిలకపాలెంకి అతి సమీపంలో లోపెంట విలేజ్ లో ఈ రిసార్ట్ అనేది రవితేజ రిసార్ట్ అనేది ఉంది. ఈ రిసార్ట్కి వచ్చే ఒక యొక్క అంటే వీక్షకులు చాలా చాలా ఈ పర్యాటకులందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ పోలినాయుడుతో విజయ్, ఎచ్చెర్ల.